హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs. నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. నేనైతే ఇక్కడ ఎల్లిపాయ కారం కోసం అని చెప్పి ఎల్లిపాయలు అయితే పొట్టు తీస్తున్నా. మాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది కదా, పాల కోసం అయితే ఎల్లిపాయలు అనేది చాలా బెస్ట్ అని చెప్పి, వేడికి పాల ఉత్పత్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఎల్లిపాయలు అయితే చాలా మంచివి. జ్వరం వచ్చినా లేకపోతే నోటికి ఏదన్నా రుచిగా అనిపించకపోయినా సరే ఎల్లిపాయ కారం నూరుకుంటే మాత్రం వేడి వేడి అన్నంతో ఒక రెండు ముద్దలు అయితే తినాలనిపిస్తుంది ఈజీగా, అవునా కాదా? అందుకే నాకు కూడా కొంచెం తినాలనిపిస్తలేదు, అలాగే పాలు కూడా బాగా వస్తాయి కదా అని చెప్పి నేనైతే ఎల్లిపాయ కారం అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఏం లేదు, దానికోసం అయితే ఒకటి రెండు ఎల్లిగడ్డలే తీసుకున్నాను. మా ఇంట్లో అయితే ఇద్దరు ఉన్నారు చిన్నపిల్లలు, నాకు నా బాబు, అలాగే మా వదిన కూడా చిన్న బేబీ బాయ్ ఉన్నాడు.
నేను.
తను కూడా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఉంటాడు అంతే. నా కొడుకు కూడా ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అంతే కదా. ఇద్దరు పిల్లలు కూడా పాలు తాగే వాళ్ళే, అందుకని చెప్పి ఇట్లా ఎల్లిపాయలు ఇట్లాంటివి ఏమైనా పాలకు సంబంధించినవి తింటే మాత్రం ఇద్దరికి యూస్ఫుల్. అలాగే ఇద్దరు పిల్లలు కూడా కడుపు నిండా పాలు తాగుతారు కదా. ఏ ఫుడ్ అయితే హెల్దీయో, ఏ ఫుడ్ అయితే ఇద్దరికి బాగా పనిచేస్తుందో అట్లా ఆలోచించి ఇద్దరం కలిసిమెలిసి మరీ చేసుకుంటాం మేమైతే.
ఏ
మా వదిన అయితే ఒక టూ త్రీ డేస్ నుంచి కొంచెం పాలైతే సరిపోవట్లేదని చెప్పి అంటుంది మా అల్లుడికి. అందుకోసం అని చెప్పి ఎల్లిపాయలు అయితే మా మమ్మీ ఎల్లిపాయ కారం చేసుకొని తినండి మంచిగా వస్తాయి అన్నది.
ఇంట్లో
ఇంట్లో కూడా మొన్న పచ్చడి కోసం తెచ్చినవి మొత్తం కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లోకి వేసేసినాం. మళ్ళీ తర్వాత ఇంట్లో కోసం అని చెప్పి మళ్ళీ కొంచెం సపరేట్ అయితే తీసుకుని ఉంటుంది.
అదే
అదే ఇప్పుడైతే ఎల్లిపాయ కారంకి అయితే ప్రిపేర్ చేసుకున్నాం.
కున్నాం.
మేమైతే ఇట్లా కొంచెం లేట్ తింటాం కదా అని చెప్పి ఎల్లిపాయ కారం అయితే తర్వాత వేసుకుంటామని ఎల్లిపాయలు అయితే తీసి పెట్టుకున్నాము. తర్వాతనైతే ఇక్కడ ఎగ్ టమాటో కర్రీ అయితే ప్రిపేర్ చేద్దామంటే మా చిన్నన్నయ్య అయితే గుడ్ల పులుసో లేకపోతే గుడ్డు టమాటానో కాకుండా ఎగ్ ఫ్రై అయితే ప్రిపేర్ చేయమని చెప్పిండు. మా అన్నయ్యకి అయితే ఆనియన్ అంటే చాలా ఇష్టం. మార్నింగ్ పెద్దయిన బాక్స్కి అయితే కొంచెం మామిడికాయ పచ్చడి అలాగే పెరుగు పెట్టమని చెప్పిండు, అదే పెట్టేసినాం ఈరోజు. కానీ మా చిన్నన్నయ్య మాత్రం ఏం ప్రిపేర్ చేయాలి నీకు ఈరోజు, టిఫిన్ ఏం తింటావు మరి లంచ్ ఏం తింటావు అని అడిగితే మాత్రం టిఫిన్ ఏం వద్దని చెప్పేసి అయితే చెప్పిండు. ఒక ట్వెల్వ్ వన్ అరౌండ్ ఆ టైం మధ్యలో వస్తా అని చెప్పిండు. అందుకని చెప్పి మేమైతే డైరెక్ట్ లంచ్ కోసం ఇక ఎగ్ టమాటో కర్రీ వద్దు, ఎగ్ ఉల్లిగడ్డ మాత్రమే ప్రిపేర్ చేయమని వదిన అయితే ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టింది. నేనైతే పొయ్యి మీద వేసిన. నేనైతే ఒక నాలుగు గుడ్లు తీసుకున్నా, దానికి ఒక ఎనిమిది ఉల్లిగడ్డలు తీసుకున్నా. మరి గుడ్డు గుడ్డు ఉంటేనే తినబుద్ధి కాదు కదా, అన్నంలో కొంచెం కలుపుకోవాలంటే కొంచెం ఆనియన్ ఎక్కువ వేస్తేనే అది గ్రేవీ గ్రేవీగా ఉంటుంది.
అది.
నేనైతే కడాయి తీసుకొని దాంట్లోకి ఒక రెండు పావుల నూనెనైతే యాడ్ చేసిన. నూనె మంచిగా వేడెక్కిన తర్వాత దాంట్లోకి కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసిన. జీలకర్ర బాగా గోలిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు యాడ్ చేసి కొంచెం సాల్ట్ కూడా వేసిన. సాల్ట్ ఎందుకు వేసిన అంటే కొంచెం తీయ తీయగా ఉంటుంది ఉల్లిగడ్డ అనేది, ఆ విషయం అందరికీ తెలిసిందే. కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఆ తీయదనం అనేది కొంచెం తగ్గి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
అలా.
అందుకే సాల్ట్ వేసి మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడకనిచ్చిన. అప్పుడే మా ఖుషిగాడు కూడా నిద్రలోకి లేచిండిగా. మళ్ళీ లేచిన తర్వాత చాలా సేపటి వరకు వాడి దగ్గరికి పోకపోయినా వాడు నన్ను చూడకపోయినా ఏడుస్తాడని చెప్పి కొద్దిసేపు అయితే వాడిని ఎత్తుకున్నా. మా అమ్మ కూడా ఈ రోజు అయితే టిఫిన్ కోసం మ్యాగీ అయితే ప్రిపేర్ చేయమని చెప్పింది. మా ఇంట్లో వాళ్ళకైతే నిజంగా మ్యాగీ అంటే చాలా ఇష్టం, ఎవరికైనా సరే, చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకి. మా అమ్మకు కూడా అంతే, కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసి సూప్ సూప్గా ఉండడమే ఇష్టం మ్యాగీ అంటే.
ఓకేనా?
కాకపోతే మా అన్నయ్య వాళ్ళకేమో కొంచెం పోపు పెడితే ఇష్టం, కాకపోతే మమ్మీకి అయితే అట్లా ఏమి ఉండదు. అది బాగా మెత్తగా ఉడకబెట్టడం కంటే కూడా కొంచెం అయితే సూప్ సూప్గా ఉండేటట్టు ప్రిపేర్ చేయమంటది. మా చిన్నన్నయ్యకేమో ఆనియన్ వేస్తే ఇష్టం పోపు పెట్టి, అదే మా పెద్దన్నయ్యకేమో సూప్ సూప్గా ఉండడం ఇష్టం. ఇట్లా ఇంట్లో ఉన్న ఐదుగురం ఐదు రకాలుగా ఉంటుంది తప్ప ఎవరి టేస్ట్ ఎవరికి కూడా మ్యాచ్ కాదు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఒక పక్కనేమో గుడ్డు ఉల్లిగడ్డ కర్రీ కోసం పెడితే మరొక పక్కనేమో ఇక్కడ మ్యాగీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. నేనైతే ఒక ఫైవ్ రూపీస్ మ్యాగీ ఉంటాయి కదా చిన్నవి, ఆ ప్యాకెట్స్కి అయితే ఒక టూ ప్యాకెట్స్కి ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తా. అదే ఒక ప్యాకెట్ అయితేనేమో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తా. తర్వాత ఒక త్రీ ప్యాకెట్స్ అంతనేమో వన్ అండ్ హాఫ్ గ్లాస్ అట్లా వాటర్ అయితే అట్లా యాడ్ చేసుకుంటూ పోతా. ఇక్కడ నేనైతే one and half glass water అయితే యాడ్ చేసుకున్నా, ఎందుకంటే నేనైతే త్రీ ప్యాకెట్స్ తీసుకున్నా ఫైవ్ రూపీస్వి. వాటర్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి మ్యాగీ యాడ్ చేసి సాల్ట్ వేస్తే ఒక పక్కన అయితే అవి ఉడికిపోతున్నాయి. మరొక పక్క ఇక్కడ ఉల్లిగడ్డ అయితే మంచిగా గోలిపోయింది. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నా. పసుపు అంటేనే మంచిగా టేస్ట్ ఉండడం కోసం కదా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్న. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్లనే కర్రీ అనేది రుచి అనేది ఉంటుంది. అలాగే పైత్యం కూడా కాదని చెప్పి మా ఇంట్లో వాళ్ళకి గట్టి ఫీలింగ్. తర్వాత ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, మళ్ళీ ఉల్లిగడ్డ కొంచెం అన్ని కూడా బాగా గోలాలని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అట్లనే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించిన. తర్వాత నేనైతే నాలుగు గుడ్లు తీసుకున్నా అని చెప్పిన కదా, నాలుగు గుడ్లు అయితే మంచిగా పగలగొట్టి వేస్తామని చెప్పి ఒకసారి అయితే మూత తీసి అవన్నీ కూడా బాగా కలిపిన. అంతా కూడా మంచిగా గోలినట్టే అనిపించింది. మరి ఇంకెందుకు ఆలస్యం, అందుకని గుడ్డు అయితే తీసుకొని మంచిగా పగలగొట్టేసేసి. గుడ్లు పగలగొట్టడం కూడా ఒక ఆర్ట్ కదా. అసలు అవి ఏ మాత్రం చితికిపోకుండా దాంట్లో ఉన్న పెంక మొత్తం కర్రీలో పడకుండా పగలగొట్టడమే అసలు గ్రేట్. నేనైతే ఇంతే, అసలు ఎప్పుడైనా బాగానే పగలగొడతా, మరీ వేరే వేరే వాటితో పగలగొట్టకుండా ఒక స్పూనో లేకపోతే ఉన్న లైటరో గ్యాస్ దగ్గర ఏ అందుబాటులో ఉంటే ఆ వస్తువుని తీసుకొని దాంతోనే పగలగొట్టేసేసి. నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్న సమయానికి కూడా నాకైతే అందుబాటులో లైటర్ ఉండే, అందుకని చెప్పి దాంతోనే పగలగొట్టి అయితే వేసేసిన. నాలుగు గుడ్లు వేసిన తర్వాత మంచిగా మూతనైతే పెట్టేసిన. తర్వాత కొద్దిసేపు వీటిని ఉడికిన తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి మంచిగానైతే లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనిచ్చిన కొద్దిసేపు.
ఇప్పు
ఇక్కడనైతే ఫస్ట్ పెట్టిన మ్యాగీకి అయితే మంచిగా ఉడికిపోతుంది, అందుకని చెప్పి దాంట్లోకి అయితే మ్యాగీ మసాలా అయితే యాడ్ చేస్తున్నా.
స్తున్నా
మ్యాగీ మసాలాతోనే కదా మ్యాగీ అంటే టేస్ట్ ఉండేది, అసలు మస్తు టేస్ట్ అనిపిస్తుంది కదా. ఈ మసాలా మీలో ఎంతమందికి ఇష్టమో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
ఉట్టి
ఈ మసాలా అయితే మా వాళ్ళు కర్రీలలోకి తినడానికి గరం మసాలా అయితే అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఇట్లా ఏమైనా బయటకి తెచ్చుకున్న ఫుడ్లోకి వచ్చిన మసాలా అంటే మాత్రం ఇష్టం.
ఇష్టం.
ఇంట్లోదేమో వేడి అంటారు, లేకపోతే ఘాటుగా ఉంది స్పైస్గా ఉందని చెప్పని అంటారు. అదే బయట ఫుడ్ విషయానికి వస్తేనేమో టేస్టీగా ఉంది అదేయడం వల్లనే అంటారు. తర్వాత ఇక్కడ గుడ్లు అయితే మంచిగా ఉడికిపోయినాయి. మా వాళ్ళకి ఏంటంటే అసలు గుడ్లు అసలు ఇచ్చకపోవద్దు, అట్లనే ఉండాలి, ఇట్లా వేసిన గుడ్డు అట్లనే ఉండాలి, అట్లయితేనే తింటారు. తర్వాత కర్రీకి సరిపోయేంత మంచిగా కారం అయితే యాడ్ చేసిన. తర్వాత దానికి సరిపోయేంత ఉప్పు కూడా యాడ్ చేసిన. ఆల్రెడీ ఫస్ట్ కూడా నేను సాల్ట్ యాడ్ చేసిన, కాకపోతే అది ఉల్లిగడ్డలు ఉడకడానికి మాత్రమే యాడ్ చేసి. చూస్తున్నారు కదా అసలు గుడ్డ అయితే ఏ మాత్రం ఇచ్చకపోకుండా బాగానే ఉంది కదా. నేనైతే బాగానే ప్రిపేర్ చేస్తా ఎగ్ కర్రీ.
మరి
మరి ఎగ్ కర్రీ అంటే మీకు ఎలా ఉండడం ఇష్టమో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లనే గుడ్డు గుడ్డులాగా ఉండాలి, లేకపోతే చితికిపోయి చిన్న చిన్నగా ఉంటే నచ్చుతుంది. అన్నీ వేసిన తర్వాత దీంట్లో కొత్తిమీర లేకపోతే ఇంకా బయట గరం మసాలా, చికెన్ మసాలా ఇట్లాంటివి ఏమి యాడ్ చేయకుండా ఇంతే ఉప్పు కారంతో సింపుల్గా అయితేనే మా వాళ్ళకైతే నచ్చుతుంది. ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి గుడ్లు మొత్తం మంచిగా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
వస్తుంది.
మా అన్నయ్య కూడా వచ్చి తిన్న తర్వాత అయితే మస్తు టేస్టీగా ఉంది, బాగుంది అని చెప్పి అయితే అన్నాడు. ఇంతకీ నేను చూపించిన ఈ సింపుల్ ప్రాసెస్ మీకు కూడా నచ్చితే నా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇక్కడ మ్యాగీ కూడా ఫస్ట్ పెట్టినా కదా, ఆల్మోస్ట్ ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక వదిన నేను ఎల్లిపాయ కారం కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటామని చెప్పినా కదా, అందుకోసమని ఒక వన్ పావు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాం కడాయిలో. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి జీలకర్ర జీలకర్ర బాగా గోలిన తర్వాత దాంట్లోకి ఎల్లిపాయలు అయితే యాడ్ చేసేసినాం. ఎల్లిపాయలు కొంచెం గోలిన తర్వాత దాంట్లోకి సరిపడంత పసుపు అయితే యాడ్ చేసేసినాం. దీన్ని బాగా కలుపుకొని ఇవి కొంచెం గోలేంత వరకు ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు అయితే మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టి బాగా గోలనిచ్చిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసి అన్నీ ఒకసారి బాగా కలిపి కరివేపాకు కూడా గోలిన తర్వాత కారం అయితే యాడ్ చేసినాం. కారంకి సరిపడంత ఉప్పు కూడా యాడ్ చేసినాం. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. మేము ప్రిపేర్ చేసిన ఎల్లిపాయ కారం అయితే మస్తు టేస్టీగా ఉండే అసలు. అటు ఇటు ఈ కూర ఆ కూర ప్రిపేర్ చేసుకొని మెల్లగా మెల్లగా తిని ఇంతసేపు పిల్లలతో పడుకొని లేచేసరికి ఈవినింగ్ అయితే అయిపోయింది. అందుకే ఈవినింగ్ అయితే మంచిగా టీ అయితే పెట్టేసినాం. మంచిగా రిలాక్స్గా కూర్చొని అందరం తాగినాం. మా కుషిగాడు అయితే నేను ఎప్పుడన్నా ఏదైనా తిందామని ముందట పెట్టుకున్నప్పుడే దానికంటే ఫస్ట్ వాడే ఉడికొస్తాడు. నా నోట్లోకి వెళ్తుందో లేదో, నేను ఎంతగానో తింటున్నాను బాధపడిపోయి వాడైతే ఉడికొచ్చి ఇక్కడ కెమెరా కూడా తొక్కేసి చూస్తున్నారు కదా అసలు బట్టలు అయితే ఎన్నిగానం ఉన్నాయో.
చిండు.
ఇవన్నీ ఫోల్డ్ చేసుకుంటూ ఒక పక్కకైతే పెట్టిన. మా కుషిగాడు అయితే సపరేట్ పెట్టిన, ఎందుకంటే పిల్లలవి పెద్దవాళ్ళతో కలిపితే అసలు దొరకవు కదా. వాడి అయితే ఒక పక్కకి సపరేట్ పెట్టేసిన.
ఇక్కడ మా వదిన అయితే బీన్స్లో ఇదొక రకం, దీన్ని ఏమంటారో పేరు నాకైతే తెలియదు, మీకు మాత్రం తెలిస్తే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ డే కోసం అయితే కట్ చేసి అయితే పెడుతుంది.
పొద్దు పొద్దున్నే వంట చేసుకోవాలంటే ముందు రోజు రాత్రి మంచిగా కూరగాయలు ఏమైతే కావాలో నీట్గా కట్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే అనేది మరీ అంత గజిబిజిగా కాకుండా తొందరగా అయిపోతుంది. ఇక్కడ నేనైతే మా కుషిగాడి కోసం ఉప్మా ప్రిపేర్ చేయడానికి అయితే తీస్తున్నా బాక్స్. నేనైతే చేసినప్పుడల్లా మా వాడికి ఒక టీ టేబుల్ స్పూన్తో టూ టేబుల్ స్పూన్లా లేకపోతే వన్ టేబుల్ స్పూన్ ఇట్లా మాత్రమే యాడ్ చేస్తా. ఎప్పట్లా కాకుండా సన్న రవ్వనైతే కొంచెం కొంచెం అలవాటు అయిన తర్వాత not bad, కొంచెం అయితే బాగానే తింటున్నాడు అని అయితే అనిపిస్తుంది వాడు తినేదాన్ని బట్టి.
నేనైతే
ఒక వన్ టేబుల్ స్పూన్ సన్న రవ్వకి ఒక వన్ టీ గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. అట్లా టూ టేబుల్ స్పూన్ సన్న రవ్వకి టూ టీ గ్లాసెస్ అంత వాటర్ అయితే యాడ్ చేసి అది బాగా మెత్తగా ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసి వాడికైతే తినిపిస్తున్నా. వాడైతే వేడివేడిగా ఉన్నప్పుడే తింటాడు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే సన్న రవ్వని మంచిగా వేయించుకోవాలి. వేయించుకుంటే మాత్రమే అది టేస్ట్ అనేది బాగుంటుంది. పిల్లలకు కూడా వాతం అనేది కూడా ఏం చేయదు, అరుగుతుంది మంచిగా.
ఒక్కొక్కరు
పిల్లలు ఒక్కొక్క రకంగా ఉంటారు కదా, కొంతమంది ఏమో వేడివేడిగా ఉంటే తినడానికి ఇష్టపడతారు, మరి కొంతమంది ఏమో చల్లగైన తర్వాత తినడానికి ఇష్టపడతారు. మా కుషిగాడు కూడా అంతే, వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే తినడానికి ఇష్టపడతాడు. వాడికైతే ఉప్మా ప్రిపేర్ చేసిన తర్వాత నైట్ కోసం అయితే మేము రొయ్యల టమాటో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. నాకైతే రొయ్యలు అంటే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టమో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. రొయ్యల టమాటో కర్రీ కోసం అయితే మా వదిన ఉల్లిగడ్డ అలాగే టమాటోలు అయితే మంచిగా కట్ చేసి పెట్టింది. నేనైతే కొంచెం చింతపండు కూడా నానబెట్టి అట్లాగే రొయ్యలు ఏంచి అయితే మస్తు కర్రీ అయితే ప్రిపేర్ చేసిన, మస్తు టేస్ట్ ఉండే అసలు. రొయ్యల టమాటా నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. దీంట్లోకి రెండు మూడు చింతపండు రెక్కలు యాడ్ చేసి చేసుకున్నా, లేకపోతే మామిడికాయల సీజన్ కదా, ఒక మామిడికాయ యాడ్ చేసినా మస్తు టేస్ట్ ఉంటుంది.
చూ
చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే మంచిగా రొయ్యలు అయితే పెంక పైన వేయించుతున్నా. ఒక చిన్న క్లాత్ తీసుకొని ఇట్లా అనడం వల్లనే మంచిగా వేగుతాయి. మన చేతికి కూడా ఏం నిప్పు అయితే ఏం అంటుకోదు, పెంక కూడా ఏం సురుకంటుకోదు.
రొయ్యలు
రొయ్యలు అయితే కొంచెం వేయించడం వల్ల దాని స్మెల్ అనేది కొంచెం పోతుంది, అట్లాగే టేస్ట్ కూడా మంచిగా అయిపోతాయి నూనెలో గోలుతాయి కాబట్టి. తర్వాత ఇంతకీ మీకు రొయ్యలు, బొమ్మిడి చేపలు, కొంటె ముక్కలు ఇట్లాంటి వాటిలలో మీకైతే ఏమి ఇష్టమో నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక పక్కనేమో రొయ్యలు వేయించుతున్నా, మరొక పక్కనేమో మా కుషిగాడికి ఉప్మా అయితే ప్రిపేర్ అవుతుంది.
ఉంది.
నేనైతే ఇక్కడ మంచిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే మంచిగా యాడ్ చేసుకున్నా. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత డైరెక్ట్ దాంట్లోకి ఆనియన్ అయితే యాడ్ చేసిన. ఆనియన్లోకి కొంచెం సాల్ట్ వేసి మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా గోలనివ్వాలి. తర్వాత ఇక్కడ బౌల్ అయితే టబ్బు మొత్తం నిండిపోయిన ఉండే. తర్వాత వాటిని అయితే మంచిగా మెల్లమెల్లగా బౌల్ ఇచ్చేసిన.
కర్రీ అవుతున్నప్పుడు లేకపోతే ఇట్లా ఏదన్నా పని కిచెన్లో ఒకటి చేస్తున్నప్పుడు ఇంకొక రెండు మూడు చేసుకుంటేనే మనకు చాలా ఈజీ అనిపిస్తుంది కదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు. లేకపోతే మనకే తర్వాత దేనికి దానికి సపరేట్ సపరేట్ టైం దొరకాలంటే మాత్రం అసలు పిల్లలు ఉన్న వాళ్ళకి కుదరదు.
అదే
మ్యాక్సిమం మా ఇంట్లో అయితే డే మొత్తంలో స్టాండ్లో ఉండే బోళ్ళ కంటే సింక్లో ఉండే బోళ్ళ లేకపోతే తోమిన తర్వాత టబ్లో ఉన్న బోళ్ళు మాత్రమే ఎక్కువ ఉంటాయి. కాకపోతే మ్యాక్సిమం స్టాండ్ మొత్తం ఎప్పుడు ఖాళీగా ఉంటుంది.
అంతే
అంతే కదా, ఇద్దరాలు మొగల సంసారం వేరు, అందుకే తర్వాత పది మంది ఉన్న వాళ్ళ సంసారం వేరని పెద్దలైతే ఊరికేనే అన్నారు కదా. ఇట్లాంటివి చూసినప్పుడే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది.
తర్వాత
తర్వాత ఉల్లిగడ్డ గోలిన తర్వాత దాంట్లోకి అయితే మంచిగా రొయ్యలు కూడా యాడ్ చేస్తున్నా. రొయ్యలు యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత బాగా ఒకసారి మంచిగా కలిపి మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు వీటిని బాగా గోలనివ్వాలి. ఇంట్లో మంది ఎక్కువ ఉన్నప్పుడు పొద్దున్న ఒక కూర, రాత్రి ఒక కూర ఇట్లా వండుకోవడం అయితే తప్పదు. ఎంత చాళ్ళకే వేసుకున్నా ఎంత ఫ్రై లాగా వేసుకున్నా అది సరిపోకోవడం మాత్రం ఉండదు. ఇద్దరు ఉన్నప్పుడు కుత కుత వండుకున్నా పొద్దున్న చాయ్ చెంచా రాత్రికి చాయ్ చెంచా వేసుకున్నా కానీ వాళ్ళకైతే ఏమైపోదు. అదే నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎంత చాళ్ళకి వేసినప్పటికీ కూడా కొంచెం ఎక్కువ తింటారు తక్కువ తింటారు, పొద్దుంది పొద్దునట్టుకే అయిపోతుంది, మళ్ళీ రాత్రికి మళ్ళీ సపరేట్ ప్రిపేర్ చేసుకోక తప్పదు.
ఇంతకీ
ఇంతకీ మీది కూడా జాయింట్ ఫ్యామిలీ లేకపోతే స్మాల్ ఫ్యామిలీ నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవి కొంచెం గోలిన తర్వాత మళ్ళీ మూత తీసి దాంట్లోకి టమాటో ముక్కలను అయితే ఫస్ట్ యాడ్ చేసేసుకోవాలి.
రొయ్యలు
రొయ్యల టమాటో కర్రీలో రొయ్యలు ఎంతనైతే యాడ్ చేస్తామో అదే విధంగా ఉల్లిగడ్డ టమాటా ఎంత ఎక్కువ కూడా యాడ్ చేస్తే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. కర్రీ అయితే చూడడానికి మస్తు కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇవన్నీ ఒకటి ఒకటి యాడ్ చేస్తుంటే తింటే కూడా అంతేనండి, మస్తు టేస్టీగా అనిపిస్తుంది.
టమాటో ముక్కలు
ముక్కలు యాడ్ చేసిన తర్వాత దానికి సరిపడే అంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత టమాటో ముక్కల్ని మొత్తం కూడా మొత్తం ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టి టమాటోల్ని బాగా ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి దీంట్లోనే సరిపడే అంత కారం యాడ్ చేసుకోవాలి. ఎంత మంచిగా ఉడికితే టమాటో అనేది అంత టేస్టీగా ఉంటుంది. లేకపోతే అక్కడక్కడ పచ్చలు పచ్చలు తగిలితే మాత్రం అస్సలు బాగుండదు. అంతేనా కాదా, మీరేమంటారు?
మా ఇంట్లో వాళ్ళైతే
బయట ఫుడ్లోనేమో మసాలా ఘాట్ అని అంటారు అని చెప్పాను కదా, ఆ టేస్ట్ వరకు మాత్రమే. అదే ఇంట్లో ఫుడ్లోనైతే మసాలా ఘాట్ ఎక్కువ ఉంది వద్దు అని చెప్తూ అంటారు. కాకపోతే ఈ కారం అయితే చాలా బాగా లైక్ చేస్తారు. అందుకని చెప్పి నేనైతే కారం బాగానే వేసిన.
నా
కారం యాడ్ చేసిన తర్వాత అట్లనే చింతపులుపు కూడా యాడ్ చేసి బాగా కలిపేసేయాలి. చింతపులుపు యాడ్ చేయడం వల్ల కర్రీ అనేది కొంచెం టేస్టీగా ఉంటుంది, ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది రొయ్య అనేది.
ఇంతకీ
ఇంతకీ మీరు కూడా ఇట్లాంటి ప్రాసెస్లోనే ప్రిపేర్ చేస్తారా లేకపోతే ఇంకేదైనా వేరే రకంగా ప్రిపేర్ చేస్తారా? నాతో అయితే కమెంట్ బాక్స్లో ప్రాసెస్ని షేర్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇవన్నీ
అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి అన్నీ సరిపోయినాయా లేదా అనేది ఒకసారి టేస్ట్ అయితే చూడాలి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయని అనిపించింది. తర్వాత మంట అయితే ఒక లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే బాగా ఉడకనిచ్చేసిన. పులుసులో అన్నీ మగ్గిపోవాలి బాగా.
ఫైనల్గా
ఫైనల్గా రొయ్యలు టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు మస్తు టేస్ట్ ఉండే. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు నాలాగా ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది మీకు కూడా. తర్వాత ఇక్కడ మా నాన్న అయితే Alexa తో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు.
Alexa
Alexa నానికి రాక Alexa play the song, Alexa play the song అని చెప్పి హిందీలో అట్లా మాట్లాడుతున్నాడు ఆయన. కాకపోతే దానికేమో అట్లా అర్థమవుతలేదేమో సాంగ్స్ ప్లే చేస్తలేదు.
పెద్దవాళ్ళు
వాళ్ళు చేసే ఇట్లాంటి చిన్న చిన్న తెలిసి తెలియని చేష్టలు అప్పుడప్పుడు చాలా కామెడీగా చూడముచ్చటగా అనిపిస్తాయి కదా.
మా నాన్న
నాకైతే టీవీ అయినా ఉండాలి, లేకపోతే ఏదైనా పాటలైనా ఏదో ఒకటి వింటూ ఉండాలి. మరి టైంపాస్ కాదు కదండి ఎవరికైనా. అందుకని చెప్పి టీవీ అయితే రీఛార్జ్ అయిపోయి ఉండే, అందుకే Alexa అయితే అడుగుతున్నాడు పాటలు పెట్టమని. ఫైనల్గా రాత్రి అయితే ఒక పక్కనైతే కర్రీ, మరొక పక్కనైతే రైస్ పెట్టేసిన.
ప్రశాంతంగా మమ్మీ కూడా రొట్టెలు చేసిన రొట్టెలు చేసిన వీడియోని అయితే నేనేం క్యాప్చర్ చేయలేదు. అందరం కూడా ప్రశాంతంగా తినేసి హ్యాపీగా నిద్రపోయినాం. మరి మీకు ఒక రోజు ఎట్లా గడిచిందో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకుని, అలాగే వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe my channel Gagan Sharavanabhava vlogs. Bye.